శబరిమల బంగారు తాపడం వ్యవహారంలో సిట్ హైకోర్టుకు మధ్యంతర నివేదికను సమర్పించింది. సిట్ మరో కేసు నమోదు చేసే అవకాశాలున్నాయి. ట్రావెన్కోర్ బోర్డు మాజీ సభ్యుల్ని త్వరలోనే విచారించబోతోంది సిట్.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన శబరిమల బంగారం చోరీ వ్యవహారం కీలక మలుపు తిరిగింది. బంగారం తాపడం వివాదంలో మధ్యంతర నివేదికను కేరళ హైకోర్టుకు సమర్పించింది సిట్. బంగారం మాయం వ్యవహారంలో మరో కేసు నమోదు చేసే అవకాశం ఉంది. సిట్ నివేదిక ఆధారంగా 10 మంది నిందితుల్ని విచారించబోతున్నారు. ఇప్పటికే ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణన్ను సిట్ అరెస్ట్ చేసింది. అయితే తనని కేసులో ట్రాప్ చేశారని ఆరోపిస్తున్నారు Unnikrishnan. SIT SP Sasidharan sealed కవర్లో మధ్యంతర నివేదికను హైకోర్టుకు సమర్పించారు. హైకోర్టు ఆదేశాలతో సిట్ బృందం బంగారం మాయం వ్యవహారంపై దర్యాప్తు జరుపుతోంది. ట్రావెన్కోర్ బోర్డు మాజీ సభ్యులపై కూడా సిట్ కేసు నమోదు చేసింది. 2019లో బోర్డు సభ్యులుగా ఉన్న వాళ్ల పాత్రపై దర్యాప్తు జరుగుతోంది. శబరిమల ఆలయం నుంచి 445 గ్రాముల బంగారం మాయం కావడం సంచలనం రేపింది. గర్భగుడి బయట బంగారు పలకాలకు తాపడం దాతగా ఉన్న ఉన్నికృష్ణన్కు అసలు స్థిరమైన ఆదాయమే లేనట్టు గుర్తించారు. శబరిమలలో గోల్డ్ మాయం కావడంపై హైకోర్టులో ఇన్ కెమెరా విచారణ జరుగుతోంది. ఎలాంటి తప్పుడు వార్తలు ప్రసారం చేయరాదని మీడియా సంస్థలకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. శబరిమల బంగారం తాపడం వ్యవహారంలో మరింత లోతైన విచారణ అవసరమని హైకోర్టు అభిప్రాయపడింది.